ఈరోజు మీడియా మిత్రులకి, పత్రికా విలేకరులకి, కౌన్సిలర్లకి ప్రతి వారికి నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. మా పార్టీ పరంగా మా మీ విశ్వాసత అవిశ్వాసత ఏమని పెడితే వీళ్ళకి ఏం బాధ నాకు అర్థం కాలే బీజేపీలకి. అది మా పరిధిలో ఉంది. అది మా కౌన్సిలర్ దాదాపుగా నలభై ఒక్క మంది ఉన్నారు. పోయిన వాళ్ళు ఐదు మంది పోయినా వాపసు వచ్చిన వాళ్ళు మళ్ళీ ఊరు వచ్చినారు, వాసిం వచ్చినాడు. ఎందుకంటే ఏదో చేస్తామని చెప్పేసి వాళ్ళకి ఏదో చెప్పిన తర్వాత పోవడం జరిగిందని చెప్పేసి కూడా చెప్పడం జరిగింది. మన ఇంకా కొద్ది ఎక్కువ వాళ్ళకి ఆశ చూపినారు, మీకు డీలర్షిప్ ఇస్తామని చెప్పేసి. ఎందుకంటే వాళ్ళు డెవలప్మెంట్ లేదనే లేదు, డెవలప్మెంట్ జరిగింది, ఇంకా ఇంకా జరిగితే బాగుంటుందని చెప్పేసి ఆలోచనతో వీళ్ళు ఉంటే వాళ్ళు అది క్యాచ్ చేసినారు, పట్టుకుపోయినారు. రా మేము ఇస్తాము, మేము చేస్తామని చెప్పేసి. ఎవరు వాళ్ళు చేసేకి ఎవరు? చైర్మన్ మనోళ్ళు, మున్సిపల్ కౌన్సిల్ మనోళ్ళు, మేమన్నా కూడా యా వాళ్ళు కూడా ఏ కౌన్సిలర్కి ఏది కావాలన్నా కూడా చేయాల్సిందే ఆ కౌన్సిలర్లు తీర్మానం చేసేదే కానీ వీళ్ళు చేసేది ఎమ్మెల్యే చేసేది ఏం లే. ఎమ్మెల్యే ఫండ్స్ ఏదైనా ఉంటే ఇవ్వచ్చు కానీ ఎమ్మెల్యే ఫండ్స్ లేవు. అంతేగాని ఏదో మభ్యపెట్టి వాళ్ళకి ఈ విధంగా ఆ పార్టీలోకి తీసుకొని కండువా వేస్తే అయిపోయా. ఇంకా కండువా వేస్తే ఏ మన మన నుంచి చాలా మంది పార్టీలో చేరినారు. ఎందుకు చేరినా అంటే ఏదోలే వాళ్ళ పనులు ఉంటాయో లేకపోతే ఇంకోటో ఇంకోటో లేకపోతే ఏదో అని. ఇప్పుడు ఎంతమంది చేరినారో వాళ్ళ పేర్లు ఊరికి గుర్తుండవు వీళ్ళకి. ఏదో ఆ రోజు రావడమేమో, ఎవరో పిలుచుకురావడమేమో, వాళ్ళ తరపు వాళ్ళ వాళ్ళ ఉనికి కోసం వాళ్ళు కండువాలు వేయించడమేమో పదార్థం అంతవరకే. కానీ ఎందుకంటే మేము చూస్తా ఉంటాం, మేము వచ్చినప్పుడు ఆహ్వానించాం, లేదనిలే. ఎందుకంటే వస్తామన్నప్పుడు వద్దన్నా అని చెప్పేసి ఆహ్వానించాం అంతే. మనమేం బలవంతంగా ఎవరినేం చేసుకుని రాలే, ఎవరిని పెట్టలే, వచ్చిన సంతోషంగా ఆహ్వానించిన పరిస్థితి కూడా చేశాం. ఏదున్నా ఒకటే చెప్తా ఉన్నాను, ఈరోజు ప్రజలకు గౌరవం ఇవ్వాలి మనం. ఎందుకు గౌరవం ఇవ్వాలంటే ప్రజలకు, నాకు కూడా రెండు వేల పదిహేడులో నాకు బాలనాగిరెడ్డికి జయరాంకి ఆఫర్ వచ్చింది, ప్రజలు గౌరవిస్తాం మేము. ఆ రోజు డబ్బే కావాలనుకుంటే పోయేవాళ్ళం మేము కూడా. ప్రజలు ఇచ్చిన మనకి సపోర్ట్ని మనము వాళ్ళకి గౌరవించ మేము పార్టీ పరంగా ఉన్నాం. ఎందుకంటే ప్రజలు ఇచ్చిన గౌరవం మాకు ఇచ్చినారు. ప్రజలుగా ఇచ్చిన ఈ పదవిని మనము వాళ్ళకి అవమానపరచాలని చెప్పేసి ఉద్దేశంతో ఎక్కడికి పోలే, మేము పార్టీ పరంగా ఉంటాం, మేము రామని చెప్పేసాం గట్టిగా. అంతేగాని ఈరోజు పోయిన వాళ్ళు ఏదో వస్తే సంతోషంగా కండువా కప్పినంత మాత్రాన అంత వాళ్ళు ఈ బీజేపీ పార్టీకి అంకితమైపోతా అని చెప్పి ఆలోచన ఏం లే. ఎందుకంటే ఈరోజు కూటమి ద్వారా కలిసి పిలిచి పోటీ చేసినారు కాబట్టి గెలవగలిగినారు. కానీ ఏదున్నా కూడా ఏదో నమ్మినారు, ఎందుకో మన వ్యతిరేకం వచ్చింది మా మీద, మేము సంతోషమే. ఎందుకంటే మేమేం ఎవరికి తప్పు చేసిందిలే, ఎవరినేం ముంచిందిలే, ఎవరు కబ్జాలు చేసిందిలే.
ఎవరిదేమో మనం వసూలు చేసిందిరా. ఈరోజు ఇంత అన్యాయంగా కండ్లకు కనపడేటట్లు కనపడతానే ఉంది. ప్రజలంతా గమనిస్తూ ఉన్నారు, ఏం జరుగుతూ ఉందని గమనిస్తూ ఉన్నారు బాగా. ఏదున్నా కూడా ప్రజలే మనం తీర్మానం చేస్తారు. ఎందుకంటే ప్రజల్లోనే తీర్మానం చేసేది అయినా తీర్మానం చేసేది వాళ్ళే, వదలు వద్దనుకున్నా తీర్మానం చేసేది వాళ్ళే. ఆ పరిస్థితి ఎలక్షన్ వచ్చినప్పుడు తెలుస్తాయి. ఏదున్నా మనమంతా మనం మనమే పిల్లి కండ్లు ముచ్చుకొని పాలు తాగుతుంటారు, నన్ను ఊరు చూడమని. అట్లా నా మా ఈ పరిస్థితి కనపడతా ఉంది. ఇప్పుడు ఉండే పరిస్థితిలో ఉండే పరిస్థితి కనపడతా ఉంది. ఊరికే నాలుగు కోట్లు తెచ్చినా అంటా ఉన్నాడు ఆయన. డైరెక్ట్ ఎమ్మెల్యే గారు చెప్పినారు, ఆ నాలుగు కోట్లు ఆర్డర్ కాపీలు నాలుగు కోట్లు మున్సిపాలిటీ మీద తీసుకొచ్చినాము అనేది చెప్పాలి కదా. నాలుగు కోట్లు వేసినాము, నాలుగు కోట్లు వేసినాము, మున్సిపాలిటీకి నాలుగు కోట్లు వేసినాము అంటే ఎక్కడ నాలుగు కోట్లు వచ్చిండే కోటి. ఆ కోటి రూపాయలు కూడా అదే ఇప్పుడు ఉండే చైర్మన్ గారే ఆమె అన్నారు, ఎంత బిల్లు దొంగ బిల్లులు చేసుకుని తిన్నారు తింటున్నారు అని చెప్పేసి ఆమె మాట్లాడే పరిస్థితి కూడా ఉంది. అదే మంది నాలుగు కోట్లు వేసినాము అడ్డుపడతారు. ఎందుకు అడ్డుపడతారు? ఇప్పుడు మామూలుగా ఫిఫ్టీన్త్ ఫైనాన్స్ ట్వెల్త్ మేము ఉన్నప్పటి నుంచి twelfth eleventh finance twelfth finance thirteenth finance fifteenth finance sixteenth finance అవి వస్తూనే ఉంటాయి రొటీన్లో సెంట్రల్ గవర్నమెంట్ సంబంధించింది. అవి కూడా నేనే తెచ్చినా అంటాడు ఈయన. మామూలు రొటీన్లో వచ్చే అవన్నీ కూడా మనం ఏదైతే ఆదంలో డెవలప్మెంట్ చేయాలో అవన్నీ రాసి పంపిస్తేనే ఇమ్మీడియట్గా సెంట్రల్ గవర్నమెంట్ వచ్చే ఫండ్స్ మన సిక్స్టీన్త్ ఫైనాన్స్ వస్తాయి, ప్రాబ్లంలే. అది కూడా నేను తెచ్చినా అంటాడు, గ్యారెంటీ అదే అంటాడు. అవి సమస్యలే, అవి వచ్చే వస్తూ ఉంటాయి. నీవు ఈ మన రా ప్రభుత్వం ద్వారా ఏం తీసుకొచ్చినామని సమాధానం ఉండదు. అది నాలుగు కోట్లు ఏటి నుంచి వస్తాయి? మేమే ఇన్నేళ్ళు ఉన్నాము, ఇన్నేళ్ళు మూడు సార్లు టర్మ్ చేసినాము, మీనాక్షి గారు చేసినాడు. మళ్ళీ ఏ టర్మ్లోనా మేము మున్సిపాలిటీ నుంచి అంత తీసుకురాలే. ఎందుకంటే అన అనవసరంగా ఇప్పుడు వస్తున్నాయి కాబట్టి ఫిఫ్టీన్త్ ఫైనాన్స్ వస్తాయి, మాకు అవే దండికి డబ్బులు అయిపోతూ ఉండే. ఆ పరిస్థితిలో మనం కావాలని చెప్పేసి మామూలుగా ఏదో మున్సిపాలిటీ మనకు ఒక కోటి రూపాయలు వస్తే ఎక్కువ అవుతా అనుకుంటాము. అవి వస్తూ ఉన్నాయి, ప్రాబ్లం లేదు, చేస్తూ ఉన్నారు. అంతేగాని అబద్ధాలు చెప్పేసి మళ్ళీ ప్రజలు మభ్య పెట్టేదానికి ప్రయత్నం చేసే పరిస్థితి వస్తూ ఉంది. మేము మా పార్టీ విశ్వాసం తీర్మానం పెట్టుకుంటే వీళ్ళు ప్రచారం చేస్తారు. ప్రజా ప్రచారం వేసుకొని ప్రజలు లేకపోయి తిరగబడండి. ఎందుకు తిరగబడతారు ప్రజలు? ఏమన్యాయం చేసినా తిరగబడతారు. ఇప్పుడు మెడికల్ కాలేజ్ చేసి చేసింటే తప్ప, బైపాస్ చేసింటే తప్ప, డిగ్రీ కాలేజ్ చేసింటే తప్ప మనం ఏమన్నా ఏదున్నా కూడా గతంలోనే రాజశేఖర్ గారు బైపాస్ ఇచ్చినాడు మనకి. ఆ ట్యాంక్ కట్టేదానికి ఆ రోజుల్లో ముందు నుంచి భాస్కర్ రెడ్డి ఉన్నప్పటి నుంచి, ఆ రోజుల్లో ఉన్నప్పటి నుంచి సమ్మర్ స్టోరేజ్ ట్యాంక్ అని చెప్పేసి ఒక్కొక్క step step by step by వచ్చేసి తెలుగుదేశం పార్టీలో ఒక కొలిక్కి వచ్చింది. తర్వాత డబ్బు రిలీజ్ చేయలే వాళ్ళు. జగన్మోహన్ రెడ్డి గారు మా తర్వాత రాజశేఖర రెడ్డి గారు వచ్చినాక డబ్బు రిలీజ్ చేసి పనిచేసాము, బ్రిడ్జ్ కట్టినాము, రెండు బ్రిడ్జ్లు మన నుంచి వచ్చినవి అవి. ఆదోళ ఏ డెవలప్మెంట్ గడప గడప తిన్నప్పుడు కూడా ఎక్కడ కూడా ఏది కావాలన్నా సాధ్యమైనంత వరకు గడప గడపలో వచ్చిన ఫండ్స్ పెట్టినాము. మున్సిపాలిటీ తరపున కాకుండా గడప గడప ఫండ్స్ పెట్టినాము. ఆ రకంగా ఒక గడప గడప ఒక ఏరియాకి ఫార్టీ ల్యాక్స్ ఇచ్చిన జగన్మోహన్ రెడ్డి గారు. అవి పనిచేసిన చేతనైనంత వరకు అన్ని చోట్ల పని జరిగింది.
ఈ రకంగా మన ప్రభుత్వంలో మనం చేసామని చెప్పుకొని గొప్పగా చెప్పుకుంటున్నాము. ఎందుకంటే నా తలరాత నాకు బాగాలేక నేను ఓడిపోయాను, కానీ ప్రజలు నాకు ఓటేయాలని, ఎందుకంటే వేసారు డెబ్బై వేల మంది, డెబ్బై ఒక వేల మంది నాకు ఓటేశారు. అన్యాయంగా మనం మాట్లాడరాదు. పోయినసారి డెబ్బై మూడు వేలు వచ్చిండా, ఈసారి డెబ్బై ఒక వేల మంది వచ్చినారు మనకి. ఏదున్నా కూడా ఈ పరిస్థితి ఆదోనిలో ఉంది. నాకు ప్రజలంతా ఓటేశారు, సంతోషము. నేనేం ఓడిపోయిందని బాధపడలే, గెలుపుకోవడం దైవాధీనాలు అవన్నీ కూడా. ప్రజలు ఇచ్చే తీర్పుని శిరసావహిస్తానే కానీ అనవసరమైన అబద్ధాలు చెప్పే అవసరం కానీ లేకపోతే ఏదో రకంగా మభ్యపెట్టేది కానీ నేను చేయను, నాతో కాదు అది. చెప్పింది చేస్తాను, చేస్తానంటే చేస్తాను. దాదాపుగా నాలుగు వందల డెబ్బై ఐదు కోట్ల మెడికల్ కాలేజ్ తీసుకొస్తాము అనుకున్నాను, తెచ్చినాను. బైపాస్ కష్టపడి తీసుకొచ్చాం. డిగ్రీ కాలేజ్ కోసం ఎన్నో ఏళ్ళుగా కొట్లాడుతుంటే డిగ్రీ కాలేజ్ కూడా జగన్మోహన్ రెడ్డితో తీసి ఇప్పించి స్టార్ట్ చేసిన ఘనత ఈరోజు ఉంది.
మెడికల్ కాలేజ్ రిజిస్టర్ లేకుంటే మీరు ఆ రోజు యాడ్ చేయించారు
ఏం లేదా ఆ రోజు రాదు మెడికల్ కాలేజ్, నేను గట్టిగా కొట్లాడకపోతే రాదు అది. జగన్మోహన్ రెడ్డి గారు చెప్పేసి వెనకబడిన ప్రాంతం చెప్పేసి మా ఏరియా డెవలప్మెంట్ లేదు చెప్పేసి ఉద్దేశంతో తీసుకొచ్చిన మెడికల్ కాలేజ్ ఈరోజు బంద్ అయిపోయింది. ఏదైనా ఉన్నా సమస్యలు ఉండేటివి ఏదైనా ఉన్నా ఇప్పుడు ఉండే ఎమ్మెల్యే చెయ్యి, ఎందుకంటే కంప్లీట్ మెడికల్ కాలేజ్ కూడా మళ్ళీ ప్రారంభించు. తర్వాత డిగ్రీ కాలేజ్ కూడా భవనం కావాలా, డిగ్రీ కాలేజ్కి భవనం ఏర్పాటు చెయ్యి. ఏదున్నా షాదీఖానా ఆ రోజు షాదీఖానా నిలబడిపోయింది, నేను తేలేకపోయినా తీసుకోరా, నేను తేలేకపోయినాను ఎందుకంటే ఇన్ని పనులు తెచ్చినా కాబట్టి తేలేకపోయినా ఇది తీసుకోరా, ఈదిగా ఉంది, డబ్బు రిలీజ్ కాలేదు చెయ్యి. ఇన్ని సమస్య ఇప్పుడు ఏ ఏదున్నా కూడా ఈ విషయాలన్నీ మర్చిపోయి ఏమి చెప్తా ఉంటాడో ఇప్పుడు ఆయన చెప్పేదంతా ప్రజలకు విసుగొచ్చిపోయింది. ఏం చెప్తా ఉన్నా అదేదో ఏం చెప్తా ఉన్నాడో అది ఏమన్నా ఏమన్నా మాట్లాడితే అది దాటేస్తారు. మనకు అవన్నీ రావు. ఏదన్నా అడిగినప్పుడు నిలబడి సమాధానం చెప్పి పోయేవాడు నేను, ఎందుకంటే వాళ్ళకి అర్థం కావాలని చెప్పేసి. ఆ రోజు ఏమంటారు ప్రజలు, కరెంట్ ఛార్జీలు పెంచినప్పుడు జగన్మోహన్ రెడ్డి అండ్రి. తర్వాత తినే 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 కూడా కాయగూరల రేటు పెరిగిపోయారప్ప. ఈరోజు కాయగూరల రేటు పెరిగా. దా జగన్మోహన్ రెడ్డి ఏం పెంచినాడో ఆ రోజులో కొద్దిగా పెంచినచ్చు, కానీ ఈరోజు పదహైదు వేల ఐదు వందల కోట్లు ప్రజల మీద భారం వేసే చంద్రబాబు నాయుడు. సూపర్ సిక్స్లో బాయా ఇచ్చిన హామీలు ఏమీ లే, డైరెక్ట్గా చెప్పే డబ్బులు లేవు. మొదటేమో పద్నాలుగు లక్షల కోట్లు అప్పు చేసినాడు జగన్మోహన్ రెడ్డి అండ్రి. ఆ పద్నాలుగు లక్షల కోట్లు అప్పు చేసిందిలే, అదంతా తేలిస్తే సెంట్రల్ గవర్నమెంట్ చెప్తే జగన్మోహన్ రెడ్డి ఈ నాలుగు లక్షల కోట్ల కంటే ఆయన మూడు లక్షల కోట్లు అప్పు చేసినాడు, అంతా కలిసి ఏడు లక్షల కోట్లు ఉందని చెప్పేసి తీర్మానం చేసి, ఎందుకంటే
పార్లమెంట్లో, నిర్మలా సీతారామన్.
పార్లమెంట్లోనే. ఆ తర్వాత మళ్ళీ ఇప్పుడు ఒక స్కీమ్ ఇవ్వకపోయినా కూడా లక్షన్నర కోట్లు అప్పు చేశా అదే చంద్రబాబు నాయుడు. మళ్ళీ ఏమైనా ఎవరు అడిగేవాళ్ళు అడిగేవాళ్ళే లేరు. ఇప్పుడు ఆదోన్లో కూడా ప్రశ్నించే వాళ్ళే లేరు. ఎంతసేపు ఉన్నా మా కౌన్సిల్ని పోయేది. విట్టా రమేష్ ఒక పెద్ద మనిషి, ఆయన ఆయన మా వాళ్ళు కౌన్సిలర్ ఫోన్ చేసి వాళ్ళని అడుక్కునే కర్మ నీకు పట్టింది. ఇదే పెద్ద ఇదే వన్ ఇయర్ ఉంటుంది ఉంటే అదే ఎవరు ఎవరు ఫోన్ చేసినట్టు విట్టా రమేష్ ఫోన్ చేసినారు సార్, మమ్మల్ని పిల్లవ పెట్టినాడు, మేమైనా ఇనలేదు. ఇప్పుడు మా ఇంతియాజ్ని అడిగినాము, మా ఆనంద్ని అడిగినాము, మా గోవిందులు ఇద్దరిని అడిగినాము, అంతా ఇదే చెప్తారు, ఏదో మమ్మల్ని రమ్మంటారు, మేము రామని చెప్పేసామని చెప్పేసి. నీ మీద మీ పార్టీ మీద అభిమానంతోనో లేకపోతే ఇంకో దాని మీద మీ మీద రావాలా? ఏం మా వాళ్ళు ఆశపడేవాళ్ళ? ప్రతిరోజు కౌన్సిల్ ఒకటిన్నర లక్ష ఇచ్చినా ఒకటిన్నర లక్ష ఇచ్చినా ఒకటిన్నర లక్ష ఇచ్చినా ఎవరు ఇచ్చినారు? ఎవరు ఇచ్చిన వాళ్ళు ఏమన్నా వీళ్ళ చేతి నుంచి ఇచ్చినారా వాళ్ళకి? డబ్బు ఏమి ఇవ్వకపోయినా కూడా డబ్బు ఏం డబ్బుతోనే అన్ని పనులు అవుతాయా? ఈరోజు మా వాళ్ళంతా ఆత్మగౌరవంతో బతుకుతా ఉన్నారు. లక్షన్నరకి ఏం లక్షన్నర కావాలనుకోండి, వాళ్ళు కావాలనుకుంటే ఏదైనా అడగచ్చు. కానీ ఈరోజు మా మీద గౌరవంతోన వాళ్ళకు వాళ్ళకి ఎందుకంటే ఈరోజు ఎందుకు వచ్చింది, కౌన్సిలర్లు బాధపడతా ఉన్నారు, మేము చేసిన తీ తీర్మానాలను కూడా చైర్మన్ గారు చేయడం లేదని చెప్పేసి ఉద్దేశంతోనే ఈరోజు బాధపడి వాళ్ళంతా ఏకతాటిగా నిలబడి ఈరోజు ఈ అవిశ్వాసం తీర్మానం పెడతామని చెప్పేసి డిసైడ్ చేసుకుని అదే వచ్చినాక మీరు మీ డెవలప్మెంట్ కోసం మీరు ఏది చేసినా కూడా ఎప్పటికైనా సహకారం ఉంటారని చెప్పేసి చెప్పిన పరిస్థితి ఉంది. ఆ విషయంలోనే ఈరోజు జరుగుతూ ఉంది. మా వాళ్ళు మా వాళ్ళ మీద అవిశ్వాసం తీర్మానం పెట్టుకుంటే వీళ్ళకేం బాధ అర్థం కాలే. ఏదైనా ఒక ఒక సీటు టీడీపీ ఉంది, బీజేపీకి ఏం లే, ఒక సీటు ఉంది. మా వాళ్ళు పోయిన వాళ్ళని బీజేపీ అని చెప్పుకుంటా ఉన్నారు వీళ్ళంతా కూడా. అందరూ ఇప్పుడు వాసం చెప్పినట్లు ఏమవుతా అంటే వాళ్ళంతా వాళ్ళ పనుల మీద పోయినారు. ఆ పనులు పోయినారు, ఆ పనులు అయిపోతే ఏం చేస్తారు వాళ్ళు? ఇప్పటికే ఎక్కడికి పోరు వాళ్ళు, మళ్ళీ సొంత ఊటికే వస్తారు. ప్రాబ్లం ఏం లే, ఏదున్నా ఎక్కడికి పోరు, ఏం పోతారు, ఏముంది, ఏం జరుగుతూ ఉంది. మనమైనా ఏదైనా వస్తే కూర్చొని మాట్లాడి పది మందికి ఏంది ఇబ్బందులు వచ్చినా అని చెప్పేసి కూర్చొని మాట్లాడి అందరికీ ఫోన్ చేసేవాళ్ళం మనం. పోలీసు వాళ్ళు చేస్తే డిపార్ట్మెంట్కి చేస్తామంటే, మీ రెవెన్యూ డిపార్ట్మెంట్కి చేస్తామంటే, మీ ఏది కావాలన్నా ఏ డిపార్ట్మెంట్ కావాలన్నా కూడా ఫోన్ చేసి చెప్పి వాళ్ళ పని చేసేవాళ్ళం మనం. ఈరోజు అది లేదు కదా. ఏం జరుగుతా ఉంది ఆదంలో అంటే అన్ని చోట్ల అన్ని చోట్ల ఏ వస్తుంది, నాకేమి నాకేమైనా పరిస్థితి వచ్చింది. మేము ఇన్నేళ్లలో ఎన్ని కోట్లు ఖర్చు పెట్టింటాం చెప్పండి? ఈ ఐదు సార్లు పోటీ చేస్తే ఐదు సార్లు పోటీ చేసినప్పుడు ఎంత ఖర్చు పెట్టింటాం? ఏ రోజు మేము రూపాయి కోసం ఆలోచన చేసినామా? ఎవరైనా కానప్ప ఊరికే కబ్జా కబ్జా, ఎక్కడ కబ్జా, ఎవరు తీసుకున్నామని ఎన్నిసార్లు చెప్పినా ప్రజలు నన్ను నమ్మలే. కాదయ్యా మీకు అన్యాయం జరిగింటే రాండి నన్ను ఎవరో నలుగురు. ఇప్పుడు నా తరపున నా పార్టీలో ఉన్న వాళ్ళు వాళ్ళేం అన్యాయం చేయలే, వాళ్ళ పరంగా వ్యాపారాలు చేసుకుంటూ డిలే జరిగిందే కానీ ఎక్కడ కూడా కబ్జా అనేది కానీ వాళ్ళు డిలే చేసిందే పొరపాటుని అన్నీ మా మీద వేసుకొని కన్నడగా శాపాలు తగిలినట్లు తగిలి ఈరోజు ప్రజలు నమ్మినారు కాబట్టి నేను ఓడిపోయాను అంతేగాని ప్రజలు తెలుసుకుంటా ఉన్నారు. ఇప్పుడు ఏదున్నా కూడా అన్ని రకాలుగా ఎవరికి కూడా ఏ కష్టంలో వచ్చినా కూడా సాయం చేసేవాళ్ళు మేము. ఏ రోజు కూడా ఎవరికి కూడా లేదనుకుని పంపించలే నేను. ఎంతో కొంత నా చేతనైతే సాయం చేసి పంపించే పరిస్థితిలో ఉండే పరిస్థితి నేను.
అంతేగాని ఏదో దోచుకోవాలని చెప్పేసి మాకు భగవంతుడు ఇచ్చినాడు, మా తాత సంపాదించింది, మా నాయనోడు సంపాదించింది, మా ఆస్తి మాకుంది, ఎవరికి కబ్జా చేసే అవసరం నాకు లేదు, ఎవరు చేసిన అన్యాయం. ఇప్పుడు వాళ్ళ కుటుంబం మా కుటుంబాలు వేరే కాదు, వాళ్ళ కుటుంబాలు ఒకటే మా కుటుంబాలు ఒకటే. ఎందుకంటే బాధలు అనేవి అందరికీ ఒకటే ఉంటాయి. అంతేగాని అనవసరంగా ఏదో ప్రచారాలు చేసుకుని అధికారంలోకి వచ్చామని ఈరోజు సంతోషపడచ్చు, కానీ రేపు ప్రజలే తగిన బుద్ధి చెప్తారు. ఈరోజు ఏది జరిగినా నేను ఒకటే అడుగుతా ఉన్నాను, డిపార్ట్మెంట్తో కూడా ప్రజలు పెట్టిస్తా ఉన్నారు మా కౌన్సిలర్లకి. ఐఎస్ఐ మార్కుతో నీళ్లు వ్యాపారం చేసుకుంటా ఉంటే ఐఎస్ఐ మార్క్ అన్నీ కరెక్ట్గా ఉంటాయి. మన ప్రభుత్వానికి ఏది కావాలో ఆ పర్మిషన్తోనే నడుపుతూ ఉన్నారు. గ్యాస్ అంగళ్ళ మీద పడేది, తర్వాత ఇంకో రకంగా ఏదో ఆలోచన చేసేది, అది కేసులు పెడతాను బెదిరించేది, ఇన్ని రకాలుగా ఉన్నా మా వాళ్ళు ఎవరు భయపడలే. ఏమి ఎంత ఏమైనా ఆడేమన్నా ఉరి తీస్తారా వాళ్ళు? ఏమన్నా ఏదున్నా నీతి నిజాయితీగా పార్టీ పరంగా మానవత్వంతో మన పార్టీ పరంగా ప్రజలేసి గెలిపించినారు, ఓటేసి గెలిపించినారు. కాబట్టి ఆ ఓటేసిన వాళ్ళకి గౌరవం ఇచ్చి ఈరోజు అందరు గట్టిగా నిలబడి ఈరోజు మళ్ళా మన పార్టీ పరంగా అవిశ్వాసం తీర్మానం పెట్టి, ఎందుకంటే అవిశ్వాసం తీర్మానం పెట్టడానికి కారణం కూడా చెప్పిన, ఎందుకంటే వాళ్ళు చేసిన తీర్మానాన్ని కూడా చైర్మన్గా చేయడం లేదు, లేట్ చేస్తూ ఉన్నారు. బీజేపీ ఎమ్మెల్యేకి సపోర్ట్ చేస్తూ ఉన్నది ఒక కారణము. వాళ్ళకి తెలుసు ఆ బాధ. ఎందుకంటే నేనేం నా పని అయిపోయింది, నేను ఎమ్మెల్యేగా ఓడిపోయినా పర్వాలే, వాళ్ళు ఉన్న వాళ్ళన్నా రేపు గెలాలంటే వాళ్ళ వాళ్ళలో డెవలప్మెంట్ చేసుకోవడానికి వాళ్ళ అవస్థలు వాళ్ళు పడతా ఉన్నారు. అంతేగాని మేము ఆ విశ్వాసం తీర్మానం పెట్టుకుంటే వీళ్ళకేం బాధ నాకు తెలియదు. ప్రచారం చేస్తారు, వాళ్ళు వాళ్ళు పోతారు, అదేవో జనాలు కూడా ఇదే పరిస్థితిలో లేరు ఇప్పుడు. ఎందుకంటే వాళ్ళు ఒక పద్ధతి ప్రకారంగా ప్రజలంతా కూడా ఎవరి పనుల్లో వాళ్ళు ఉంటారు. సమస్య వచ్చినప్పుడు ఏదైనా ఉంది అనుకుంటే వాళ్ళు మాట్లాడతారే కానీ సమస్యలే లేనప్పుడు ఎందుకు వీళ్ళు ప్రచారం చేస్తున్నారు కూడా ఆలోచన చేస్తారు వాళ్ళు. ఆ రకంగా ప్రచారం చేసి ఎంత చేసినా కూడా ప్రజలు నమ్మే పరిస్థితిలో లేరు. ఎందుకంటే ఒక పద్ధతి ప్రకారంగా నువ్వు ఇచ్చిన మాట ప్రకారంగా ఏదో చేసుకుంటూ వచ్చింటేమో నమ్ముతా ఉంటేమో కానీ నీవన్నీ నీ నీ మాటలన్నీ ఉత్త మాటలు అనేది అందరికి తెలిసిపోయింది. ఏ రకంగా కూడా డెవలప్మెంట్ ఎక్కడ పోయినా కూడా ఇసుక పోయేది, ఇసుక వాళ్ళు పట్టుకునేది. ఏం అథారిటీ ఉంది వీళ్ళకి? ఇసుక వాళ్ళు వాళ్ళ వ్యాపారాలు ఫ్రీ ఇసుక అన్నప్పుడు ఏమైనా చేసుకుంటారు ప్రజలు. ఆ పరిస్థితుల్లో వాళ్ళ పెట్టిన దానికి కప్పం కట్టి, అంటే గవర్నమెంట్ డబ్బులు ఏదైతే కట్టి తీసుకుని వస్తా ఉంటే కూడా దౌర్జన్యాలు చేసి నిలబెట్టే హక్కు వీళ్ళకి ఎవరికి ఇచ్చినారు అంటే ప్రజలు ఎవరు మాట్లాడడం లేదనే వీళ్ళు అడుగుతూ ఉండేది. ఏమి ఇంత దౌర్జన్యాలు ఎప్పుడైనా ఉన్నాయా? ఆందోళన ప్రజలు ఆలోచన చేస్తారు. ఎప్పుడైనా కానీ మా వాళ్ళు కానీ ఏదైనా పోయి పట్టుకొని ఏదన్నా మాకు ఇది కావాలని చెప్పేసి అడిగింది ఏ ఒక్క పార్టీ కార్యకర్త కూడా అడగలే ఏ రోజు కూడా. ఎందుకంటే అవన్నీ మంచివి కాదు, పార్టీకి చెడ్డ పేరు వస్తుందని చెప్పేసి ఆలోచన పరిస్థితుల్లో ఉండొచ్చు మా వాళ్ళంతా కూడా. ఈరోజు ఏం జరుగుతూ ఉందంటే వాడు ఏదో కోళ్ళకి డానా వేసుకుపోతుంటే కూడా పట్టుకుని నిలబెట్టి స్టేషన్లో పెడతా ఉన్నారు. వాళ్ళు రికార్డెడ్గా వాళ్ళు పోతూ ఉంటారు. వాళ్ళు తీసుకుని వచ్చి మా ఎమ్మెల్యే కలాల, మా ఎమ్మెల్యే కలాల, ఎమ్మెల్యే కలాల, ఎందుకు కలాలి ఎమ్మెల్యేని? ఎమ్మెల్యేని ఎందుకు కలాల? ఏదో వాళ్ళకి ఇబ్బంది ఉంటే మనతో వచ్చి కలాలి కానీ వాళ్ళు ఎమ్మెల్యేలు కల మీరు పోయి ఎమ్మెల్యేని కలండి అని మీడియాలో కూడా వచ్చిన పరిస్థితి కూడా చూస్తూ ఉన్నాం. అంటే ఇంత అధ్వానంగా ఆదోన్లో ఎప్పుడూ లే. తెలుగుదేశం ప్రభుత్వం ఉన్నాలే, మా ప్రభుత్వం ఉన్నాలే, మేము ఏ రోజు కూడా ఊరికూరికి ఏది కూడా ఏదో మాట మాట అనుకుంటుంటే మేము ఊరికే పోతా ఉంటే కొంతవరకే కానీ ఏ రోజు కూడా ఆదోన్లోన ప్రజలకు ఇబ్బంది పెట్టే పరిస్థితి ఎవరు చేయలే. మళ్ళీ ఆ పరిస్థితుల్లో ఈరోజు ప్రతి వారు ఆలోచన చేసుకోవాలని చెప్పేసి నేను చెప్పడం జరుగుతూ ఉంది. ఏదున్నా మాయ మాటలు నమ్ముతారో నిజాలు నమ్ముతారో మీ ఇష్టం అది. రేపు ప్రజలు ఇచ్చిన కౌన్సిలర్లు మాకు ఇచ్చిన మున్సిపాలిటీ మూడు సార్లు ఇచ్చింది. ఇప్పుడు మాకు మున్సిపాలిటీలు మేము మూడు సార్లు గెలిచినాం ఇప్పటికి. ఈ రోజు ఉండే పరిస్థితుల్లో ప్రజలకు ఏదో చేయాలని చెప్పేసి సంకల్పంతో కౌన్సిలర్లు అందరూ కూడా ఏకదాటిగా నిలబడి మన పనులు కావాలంటే ఇంకో వన్ ఇయర్ ఉంది, ఆ పనులు కావాలంటే చైర్మన్ని మళ్ళీ కొత్త వాళ్ళు ఎన్నుకుంటేనే మనం చెప్పినట్ల తీర్మానాలు జరుగుతాయి, పనులు అవుతాయని చెప్పేసి ఉద్దేశంతో వాళ్ళు తీర్మానాలు చేసుకున్నారు. కాబట్టి ప్రజలు అర్థం చేసుకోండి, ఏ విధంగా కూడా ఇదేం అన్యాయం ఏం లేదు. మా పార్టీలో మా వాళ్ళని పని మనం వద్దనుకున్నప్పుడు ఏమన్నా తీసేయచ్చు, కౌన్సిలర్ వద్దనుకుంటే ఆ పరిస్థితి ఉందే కానీ ఎవరికి కూడా ఎలాంటి సమస్య ఉండదని చెప్పేసి కూడా నేను తెలియజేస్తా ఉన్నాను. ఏదన్నా రేపే అవిశ్వాస తీర్మానం పెట్టినా ఈ ఎస్పీ గారు కూడా నేను వినతి పత్రం ఇస్తాను, మా రిప్రజెంటేషన్ ఇస్తా ఉన్నాం. డిఎస్పీ గారికి ఎస్పీ గారు కూడా పంపిస్తాం. ఎందుకంటే ఎలాంటి సంఘటనలు డిపార్ట్మెంట్ కూడా మాదేం కాదు, సైలెంట్గా పోతారు, సైలెంట్గా చేసుకుంటారు, సైలెంట్గా వస్తారు, ఎక్కడ మాదేం సమస్య ఉండదు. దానికి ఎస్పీ గారు కూడా మేము అన్ని విషయాలు కూడా చెప్పినాం. ఎస్పీ గారు కూడా మేము రిప్రజెంటేషన్ ఇచ్చినాం. ఏదున్నా కూడా ఎలాంటి సమస్యలు లేకుండా చూసుకునే బాధ్యత డిపార్ట్మెంట్ కాబట్టి ఖచ్చితంగా దీంట్లో పాపం ఊరికే అనరాదు కానీ టీడీపీ వాళ్ళు ఇన్వాల్వ్మెంటే లేదు, ఎక్కడ కూడా టీడీపీ వాళ్ళు ఇన్వాల్వ్మెంటే లేదు వాళ్ళు. ఎందుకంటే వాళ్ళ పార్టీ వాళ్ళు వాళ్ళ వాళ్ళు వాళ్ళు విశ్వాసం తీర్మానం పెట్టుకున్నారు అనుకున్నారు కానీ వాళ్ళు ఏం దీంట్లోకి ఇంటర్ఫరెన్స్ కాలే. ఈరోజు ఈ బీజేపీ వాళ్ళు వాళ్ళ పరంగా ఏదో మభ్యపెట్టి చేసుకోవాలని చెప్పేసి ఉద్దేశంతోనే ఆలోచన చేశారు కానీ ఎవరు కూడా మా వాళ్ళు అంత అన్యాయంగా మీకు లోబడి మీ పార్టీ పరంగా రారు. ఏదున్నా మాట ఇచ్చిన ప్రకారంగా ఇది కౌన్సిలర్లు వాళ్ళ హక్కుని వాళ్ళు వాళ్ళ సద్వినియోగం చేసుకునే ప్రయత్నం చేస్తారు కానీ ఎలాంటి లోబడి లక్షన్నర ఇచ్చే డబ్బులు లొంగేది కానీ డబ్బులు లొంగే వాళ్ళు మా వాళ్ళు ఎవరు లేరు. డబ్బులు లొంగాలంటే ఎలాగే బీజేపీలోకి పోతా ఉంది, డబ్బుకి లొంగే వాళ్ళు ఎవరు లేరు. మాకు గౌరవం ఇస్తారు, మా పార్టీ గౌరవం ఇస్తారు, జగన్మోహన్ రెడ్డి గౌరవం ఇస్తా ఉన్నారు. ఖచ్చితంగా రేపు అవిశ్వాస తీర్మానం అయిపోతుంది, ఎలాంటి సమస్య ఉండదు. తర్వాత ఎవరినైతే ఎన్నుకోవాలని కూడా కూర్చోబెట్టి మాట్లాడుకుని మేము కూడా ఆ చైర్మన్ ఎన్నుకుంటామని చెప్పేసి ఇప్పుడు ఒకటే చెప్తాను, ఎవరైతే వాల్మీకులు దించుతా ఉన్నామో వాల్మీకికే ఇస్తాం.
వాల్మీకిలే మళ్ళా దీంట్లోన చైర్మన్గానే ఉంటారు. ఎందుకంటే ఇన్నేళ్ళుగా ఎప్పుడు కూడా ఏ పార్టీ కూడా వాల్మీకి మున్సిపల్ చైర్మన్ ఇలే. మన పార్టీ పరంగా మనము మనము వాల్మీకి ఇష్టం, అది మాత్రం ప్రజలు తెలుసుకోవాలని చెప్పేసి నేను తెలియజేస్తాను. నమస్కారం. మా పార్టీ వాళ్ళు మామూలుగా మా పా ఇప్పుడు మా పా అవును పోయినారు, ఎందుకంటే ఆ విధంగా సమస్య వచ్చినా కూడా పోయినారు. వస్తారు, యాటికి పోతారు, యాటికి పోరు. ఎందుకంటే పార్టీ అనేది ఒక నమ్మకం ఉంది వాళ్ళకి, జగన్మోహన్ రెడ్డి మీద అభిమానం ఉంది, మా మీద అభిమానం ఉంది, ప్రజల మీద నమ్మకం ఉంది. ప్రజల్ని కాదని మన పోయే నాకే హక్కు నాకే హక్కు లేదు, నేనెట్లా దాని గురించి పార్టీ పరంగా వాళ్ళు కూడా ఖచ్చితంగా వస్తారు.
భూమి గుండ్రంగా ఉంది అంతే.
ఎంత పెడతాము? ఖచ్చితంగా పెడతాము. ఇంకా తొమ్మిదో నెలలో వస్తుంది, తొమ్మిదో నెలలో ఖచ్చితంగా పెడతాం. దాంట్లో ఏముంది? వాళ్ళు కూడా ఎంతోమంది మా ఎంపీటీసీ మభ్య పెట్టినారు, వాళ్ళు రామన్నారు, ఖచ్చితంగా పెడతారు. ఏముంది దాంట్లో? ఏముంది? మా పార్టీ కాదని పోయినప్పుడు ఇప్పుడు ఎంత గౌరవం ఇచ్చినామో అందరి కాదని నా మాట మీద గౌరవంతో ఎంపీటీసీలు అంతా కూడా ఆ మండల ప్రెసిడెంట్కి సపోర్ట్ చేస్తే ఈరోజు అక్కడ ఏమైతే ఉంది, ఏదైనా వర్క్ ఇస్తే పర్సంటేజ్ ఇవ్వాలా, అదంతా ఎంపీటీసీలు చెప్తా ఉన్నారు. ఎంపీటీసీకి గౌరవం లేకుండా చేస్తా ఉన్నారు. అట్లాంటప్పుడు మా వాళ్ళు ఎన్నుకున్నాక ఏది లేకుండా ఉండే సంవత్సరం కానీ ఉండే సంవత్సరం కానీ ఖచ్చితంగా ఆ మండల ఫండ్స్తో గ్రామాల్లో పెట్టించి ఎంపీటీసీలు గౌరవం ఇచ్చి చేసేదానికి మేము మంచోని ఎన్నుకుంటామని చెప్పేసి కూడా నేను తెలియజేస్తాను.
Tanvi organic mart Adoni. మనందరికీ తెలుసు ఆరోగ్యమే మహాభాగ్యం అని. అందుకే రోజువారీ లైఫ్లో ఎన్నో జాగ్రత్తలు తీసుకుంటూ ఉంటాం, లైక్ వాకింగ్, ఎక్సర్సైజ్ లాంటివి. మరి వాటన్నిటితో పాటు హెల్దీ ఫుడ్ డైట్ కూడా ఫాలో అవ్వాలి కదా. అందుకే మనందరి కోసం ఆదోనిలోని టీవీఎస్ షోరూమ్ ఆపోజిట్ గల్లీలో ఉన్న తన్వి ఆర్గానిక్ మార్ట్ అయితే తెచ్చేసాం. దాదాపు మూడున్నర ఏళ్ళుగా మా ఆర్గానిక్ మార్ట్ అనేది సక్సెస్ఫుల్గా రన్ చేస్తున్నాం. ఇక్కడ వచ్చేసి ఆర్గానిక్ న్యాచురల్ హెర్బల్ ప్రోడక్ట్స్ వచ్చేసి దాదాపు ఐదు వందలకు పైగా వెరైటీస్ అయితే మా దగ్గర అవైలబుల్లో ఉన్నాయి. వీటిల్లో ప్రత్యేకమైన ప్రోడక్ట్స్ వచ్చేసి మిల్లెట్స్ మరియు మిల్లెట్ స్నాక్స్, చెక్క గానుగ నూనె, alkaline water filter, brown rice, organic white rice, diabetic free rice, organic jaggery, organic brown sugar, Himalayan pink salt, organic ghee, organic honey, cold press handmade soaps, cast iron cooking items, wooden personal care items, herbal house cleaning items, మట్టి cooking items, twenty five plus varieties of dry fruits etcetera.
Certified organic products కూడా మా దగ్గర అవైలబుల్లో ఉన్నాయి. సో ఆర్గానిక్ ప్రోడక్ట్స్ వాడాలనుకున్న వాళ్ళు మా షాప్ని విజిట్ చేయండి. Eat healthy, stay healthy. And మొత్తంగా మన ఆరోగ్యము మన చేతుల్లోనే. Why? Because good food brings good health, good health brings good life. And mainly ఇంకొక విషయం ఏంటంటే, అవుట్ ఆఫ్ ఆదోని ఉన్నటువంటి వాళ్ళకు కూడా మేము మా ప్రోడక్ట్స్ అనేవి డెలివరీ చేయగలము. అండ్ ఫైనలీ మా అడ్రస్ మరోసారి చెప్తా ఉన్నాను. ఆదోనిలోని ఆర్ట్స్ కాలేజ్ రోడ్లో ఉన్నటువంటి టీవీఎస్ షోరూమ్కి ఎగ్జాక్ట్ ఆపోజిట్ గల్లీలో ఉన్న Tanvi organic mart.
R K dental clinic గత ఇరవై ఐదు సంవత్సరాల నుండి దంత వైద్య రంగంలో అపార అనుభవం గడించిన డాక్టర్ ఏ రాజ్ కుమార్ రెడ్డి గారు, బీడీఎస్ డెంటల్ సర్జన్ గారి ఆధ్వర్యంలో ఆర్కే దంత వైద్యశాల నందు అత్యాధునిక పరికరాలతో అత్యుత్తమమైన వైద్య సేవలు అందించబడుచున్నవి. మా ప్రత్యేకతలు: ఎత్తు వంకర పళ్ళు సరిచేయుట, root canal treatment, dental implant, laser treatment, clips, composite చికిత్సలు, చిగుళ్లకు సంబంధించిన మరియు విరిగిన దవడ ఎముకలకు శస్త్రచికిత్సలు చేయబడును. అన్ని రకముల దంత వైద్య సేవలు అందించబడును. ఆనిముత్యాల్లాంటి మీ దంతాల సంరక్షణకై, మీ అందమైన చిరునవ్వుకు మరింత అందాన్ని చేకూర్చేందుకు విచ్చేయండి R K dental clinic, shop number nineteen bar four one seven, first floor, Balaji complex, B new mobiles పైన, మున్సిపల్ స్కూల్ ఎదురుగా, Adoni. Contact phone zero eight five one two two five one five two five, cell seven three nine six double zero double three nine four.